chandrayaan 3 భారతదేశ గర్వకారణం. ఇది కేవలం ఒక అంతరిక్ష ప్రయోగం మాత్రమే కాదు, ఇది మన దేశం కలల సాక్షాత్కారం. ఈ విజయం భారతీయుల కలల ప్రయాణం. రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగున శ్రీహరికోట నుంచి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చంద్రయాన్ త్రీను ప్రయోగించింది. ఇది భారతదేశం చేసిన మూడవ చంద్రయాత్ర. చంద్రయాన్ త్రీ యొక్క లక్ష్యం చంద్రుడి దక్షిణ ధ్రువంపై భద్రమైన మృదుల ల్యాండింగ్, కొత్త రహస్యాలను కనిపెట్టి నీటి చిహ్నాలను అంచనా వేయడం. చంద్రయాన్ టూలో ల్యాండింగ్ సమస్యల వల్ల నష్టపోయిన ఇస్రో ఈసారి మరింత కట్టుదిట్టమైన సాంకేతిక పరిజ్ఞానంతో సిద్ధమైంది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడున విక్రమ్ ల్యాండర్ చంద్రుడి ఉపరితలంపై విజయవంతంగా ల్యాండ్ అయింది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై ల్యాండ్ చేసిన మొట్టమొదటి దేశంగా భారతదేశం నిలిచింది. ఇప్పటి వరకు ప్రపంచంలో కేవలం నాలుగవ దేశాలు మాత్రమే చంద్రుడిపై మృదుల ల్యాండింగ్ చేశాయి. దక్షిణ ధ్రువంపై భద్రమైన మృదుల ల్యాండింగ్ అయిన చంద్రయాన్ త్రీ విక్రమ్ ల్యాండర్ నుంచి బయటకు వచ్చిన ప్రగ్యాన్ రోవర్ చంద్రుడి నేల యొక్క రసాయనిక పరిశోధనలు మొదలుపెట్టింది. చంద్రుని నేలలో నీటి చిహ్నాలను పరిశీలించడం, భౌతిక మరియు రసాయనిక లక్షణాలను అధ్యయనం చేయడం, ప్రపంచానికి చంద్రుడి అద్భుత దృశ్యాలను పంపించడం వంటి పనులను చేసింది. ఇది కేవలం ఇస్రో శాస్త్రవేత్తల విజయం మాత్రమే కాదు, ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ మంది భారతీయుల కలల విజయం, భారతీయుల శక్తిని మరియు సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించిన క్షణం, ప్రతి భారతీయుడిని గర్వపడేలా చేసింది చంద్రయాన్ త్రీ అంతరిక్ష ప్రయోగం. ఇది కేవలం ఒక మిషన్ కాదు, ఇది భారతదేశానికి గర్వకారణం. ఇది మన కొత్త తరం కలలను ప్రేరేపించింది. మా సమాచారం నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరో వీడియోలో కలుద్దాం.